హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel all in one Anil.
హ్మ్.
ఎప్పుడు చూసిన ఈ Anil ఛానల్లోకి వస్తుంది. మాకు 100 రోజులు పని పెడతారు కదా, అది నా ఛానల్లోకి కుదరట్లేదండి.
ఆ! హ్మ్.
Anil ఛానల్లోకి అంటే Anil ఛానల్లోకి వీడియో లేదులేండి. అందుకని టైం అయితే 6 అయింది కదా, చకచక పనులన్నీ చేసుకుని, అంటే ఒక రకంగా డైలీ బ్లాగ్ కింద, అదే కాక చాలా రోజుల తర్వాత 100 రోజుల పని అనమాట. ఈ పని వల్ల మిరగాయ కూడా వెళ్ళట్లేదు, జనం అందరూ ఈ పనే చేసుకుంటున్నారు.
నాకు ఆనందకరమైన విషయం ఏందంటే, పోయినసారి 2 వారాలు నేనొక్కడినే చేశా. ఇప్పుడు నువ్వు చేయబోతున్నావు.
అబ్బా
అంటే నువ్వు కూడా చేయబోతున్నావు.
ఆహా, నేను కూడా చేయబోతున్నాను.
హ్మ్.
చకచక పనులన్నీ చేసుకుని ఇప్పుడే వంట కూడా చేసేసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మనం అక్కడి నుంచి వచ్చేసరికి బాగా ఆకలితో వస్తాం అనమాట. అప్పుడు వచ్చి వండుకుని తినాలంటే మన వల్ల అయితే అసలు కాదు. అందుకని వండండి వస్తున్నా.
రా ఈడకే రా. ఓరి నాయనో ఝాన్సీ.
ఇవన్నీ నువ్వు రోజు చేస్తాను నేను ఎండాకాలం అన్ని రోజులు. ములక్కాడ పులుసు అన్నమాట అండి. చక్కగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో నేనైతే వండుతాను అనమాట. ఇప్పుడైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి చేసుకుంటాను. ఈలో పనులు అయితే వేడి
ఏడ పట్టుకొచ్చి చట్నీ?
ఈ మీ అక్కయ్య పంపించిన కాయలు ఇవి.
ఓరి నాయనా!
అంటే మా బుజ్జి ఉంది కదండి, నిన్న మా అత్తయ్య వెళ్తే తీసుకొచ్చిందంట. ఇంకొన్నాయిలేండి కాయలు, కాకపోతే ఈ కొంచెం కండగల్ల కాయలు, అందుకే వీటితోనే వండుతున్నాను.
కండగల్ల కాయలా?
బాగుంటాయి అవి.
హ్మ్.
ఈలోపు నువ్వు అల్లం బెల్లం వద్దులే, ఏంటది అసలు నిమ్మకాయ మిరియాలు కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ వేసి వద్దా?
మిరియాలొద్దు.
సరే, మన ఇద్దరు చెరో గ్లాసు నీళ్ళు కాసి నేను ఇలా వాకిలి ఊడ్చుకుంటాను.
ఇదండి మోటార్‌కి మెయిన్ బిగిద్దామని తీసుకొచ్చా. కాకపోతే మన కొత్త ఇంటి దగ్గర ఏం లేదు కదా బిగించేదానికి. ఇల్లు కట్టినాక వాడదాం అనుకునే లోపే వీళ్ళు కూరగాయలు అవి కట్ చేస్తున్నారు. సర్లే మనకే పనికొచ్చిద్ది అని చెప్పి వాడుతున్నా అనమాట. అయితే విషయం ఏంటంటే ఇదిగో ఈ నిమ్మకాయ, ఈ అల్లం పేస్టు అంటే పేస్ట్ కానీ ముక్కలు కానీ ఇవి కాసుకుని తాగితే అంటే డైజెషన్‌కి కానీ, ఇంకా ఒళ్ళు తగ్గేదానికి కానీ చాలా ఏమంటారు దాన్ని? ఫ్యాట్. ఈ బెల్లీ ఫ్యాట్‌ని కరిగించే దాంట్లో ఇవి బాగా దోహదపడతాయంట. కాబట్టి వీటినైతే మనం స్లైసులుగా స్లైసులుగా కట్ చేసుకుని వేద్దాం.
పోతే అల్లం కూడా మంచి పాత్రను పోషించిందంటండి. ఉన్నాయి తొక్క కూడా ఏం కాదు. గిన్నె తీసుకున్నాం కదా, సరిపోతాయి ఝాన్సీ.
ఆ పేట ఇవా చాలు మరగడానికి కదా.
ఈ ముక్కలు ఇంతేగా. ఇదిగోండి మన డ్రింక్ అయితే వేడివేడిగా రెడీ అవుతుంది చూడండి. ఇందులో కానీ తేనుంటే పర్ఫెక్ట్ అనమాట. అంటే వాళ్ళు చెప్పిన ఏంటి ఔషధానికి. ఝాన్సీ తాగేది అంతకుముందు. ఏ ఝాన్సీ తాగావు కదా నువ్వు అంతకుముందు ఇది? ఝాన్సీ కమాన్, అయిపోవాలి ఝాన్సీ, అయిపోవాలి, అయిపోవాలి, సన్నగా అయిపోవాలి. రా <laughs> రా, సన్నగా అయిపోదాం రా. చేదులేవా
ఉందా తాగేయాల. నేనైతే బెల్లం వేసుకునేదాన్ని.
మనకి ఒరిజినల్గా తాగదాం. బాగా చేదు ఉండండి, ఉండి పోసుకో ఇంకా.
పోసుకుంటా కానీ కానీ మంట ఎక్కువ పెట్టి అన్న ఉడిపోయింది.
అలా
అయ్యో తగ్గి, గ్యాస్ పోతుంది, తగ్గి
అలా
దాన్ని బయటికి రాకుండా ఇంకా తగ్గియాలి.
పిల్లి ఆ పిల్లి దానికి ఎందుకు కానీ
అయిపోయింది మనం.
అయిపోయిందా? ఎండాకాలం ఎప్పుడు పోయిద్ది?
ఎందుకు?
ములక్కలు కూడా అప్పుడే పోయేది.
ఆహా,
ఇప్పుడు దానివల్ల అంత ఫాస్ట్గా చేయాల్సిన అవసరం ఏముంది ఝాన్సీ?
అయిపోయింది, అన్నం ఉడికిపోయింది. మళ్ళీ గ్యాస్ ముట్టియాలి.
ఆ మూట
ముట్టించేటప్పుడే చాలా వేస్ట్ అయ్యిద్దంట.
ఎవరు చెప్పారో ఏం కాదు.
అవును,
అందుకని ఇవన్నీ పోసిన దాకా దాన్ని అట్టనే పెడతావు అన్న మాడిపోతే.
అయిపోయింది అయిపోయింది. సీతారి బన్నీ చూసిందంటే నా బన్నీ మంచి కూడా చేసావనిద్ది.
ఓరి నాయన, వీటిని చూస్తుంటే భయం వేస్తుంది.
బాగుంటాయి అసలు ఇవి.
బాగానే ఉండే ఇగో పచ్చగా బోరుగా బ్రహ్మాండంగా ఉండే.
ఏమండి, చింతపండు తీసుకున్నాను, నాన వేసుకున్నాను. ఈలోపు వేపుకునేసరికి నానిపోయింది. ఎప్పుడు నేను ముందే నానబెడతాను, అంటే మెత్తగా వచ్చింది గుజ్జు. ఇందులో పెద్ద మొక్కకి కొంతమంది పెద్దవి పోతారు, కొంతమంది చిన్నవి పోతారు. ఎందుకో చెప్పు,
నాకేం తెలుసు.
నేను చెప్పనా? చిన్నవి పోతే ఎక్కువ మొక్కలు వచ్చి ఎక్కువ తినొచ్చు అని, పెద్దవి పోతేనేమో కొంతమంది తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఒక మొక్క రెండు మొక్కలతో వదిలేసుకోవచ్చు.
అబ్బా! అలాంటి వాళ్ళు.
నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా చిన్నవి పోతారు. అంటే మనం ఉండే కదా అని చెప్పి నేను మాదిరి పోతున్నాను, లేకపోతే నేను ఇదిగో ఎంత మొక్క కోసేది.
ఆపు ఝాన్సీ, ఇంకెందుకు 3 కాయలు చాలా వస్తున్నాయి.
అవును, సాయంత్రం దాకా తినాలిగా.
సాయంత్రం దాకా ములక్కాయలు తినాలిక.
మా నిద్ర వినయ్యా, 2 సార్లు 2 పూటలు రెండు రెండు కూరలు వండుకోదు.
అది సుయ్యి అంటాను చూడు
ఏగుతుంది లేదని
ఝాన్సీ, నా ప్రాణం తీమా ఝాన్సీ.
నువ్వు తిన్నా నేనే తింటా. ములక్కాయలు ఇంకా ఇవ్వ
ఓరు నాయన, 3 వేసావు మళ్ళీ 3 వేస్తున్నావా?
నిగుడు పోతాను.
అమ్మో అమ్మో, బాగానే ఉండేలే చల్లగా.
వేస్ట్ అయిపోతాం కవర్లు, ఇంకా కవర్లో కోసి ఉండేయండి ములక్కాయలు. మన ఇష్టం.
నీకు ఖర్చు అయినా పర్లేదు, ఎక్కడో ఒక చోట చెట్టు 2-3 చెట్లు తీసుకొచ్చి ఫ్రిడ్జ్ నిండా వేసి ఒకరోజు తినమని చెప్పాలి.
తింటానా?
వామ్మో నీకు దండం, నా వల్ల కాదు ములక్కాయలు అని చెప్పి అనాలి నువ్వు.
ఎందుకంటే ములక్కాయ అన్న. ఈ రెండు అట్టా ఉండ ఈ మధ్యలో పచ్చ కనిపెడితేనే అసలు ఆ కలర్ వచ్చింది తెలుసా? అది గ్రీన్ కలర్ కింద, ఇది నా ఫేవరెట్ కలర్
కానీ జనం వెళ్ళిపోతున్నారు.
అయిపోయింది. అంటే పనికి టైం అయిపోతుంది, హడావిడిగా అన్నీ వేసేసానండి, చూపించలేదు.
అవి కూడా పోయి చింతపండు
బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే నిన్న పని లేదు, ఈరోజు కూడా పని లేదని అని అంటున్నారు.
కాలువలో నీళ్ళు వచ్చేసినాయి అంటండి.
అన్నీ ఇంకిపోతున్నాయి.
వీళ్ళు వాళ్ళందరూ తిరిగి వస్తున్నారట. బిడ్డకి విడుదల కాదు.
విడుదల కాదు, మళ్ళీ బంధించేశారు. అంటే ఇటు కాలువలో నీళ్ళు వచ్చినాయని ఇటు కాలువలో చేయమన్నారంటండి.
అట్లా పోయినసారి చేసిన కాలం అది మనం చేసిన.
అవును, నువ్వు లేచిరా మళ్ళీ అగ్గిన పడిపోతావు. 2 రోజులు పని చేయాలంట, నిన్నటిది ఇయ్యాలది.
ఓరయ్యా పని పద పద పద.
రా,
ఇదిగోండి పనికి మనుషులు కూడా రెడీ అయిపోయినాయి.
కూర కూడా రెడీ అయిపోయిందండి, చూపెడతారండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అన్నం తిని వెళ్దామంటే పని చేయలేమంటుందండి వాడికి వెళ్తే.
అమ్మో, ఇప్పుడు కానీ చక్కగా ఈ ములక్కాయ పులుసు వేసుకుని ములక్కాయలు తింటా తిన్నాం అనుకో, ఇక అక్కడికి వెళ్ళి పని కాదేక, మంచి నీళ్ళు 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 అంటాను. ఇక.
అలాంటి సంగతే మనకి పనికి అయితే టైం అయిపోయింది. క్యాన్సిల్ అనుకుని ఎచ్చాకు పడ్డాను. ఎట్టా కూడా దేవుడి దయ వల్ల పని అయితే కుదిరింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి.
యాక్చువల్లీ ఈ డబ్బులు మొన్న ఒకానొక టైంలో బాగా ఆదుకున్నాయండి. 100 రోజుల పని డబ్బులు.
100 రోజుల పని మన అబ్బాయిలు వచ్చారు కదా ఆ టైంలో.
ఇది రెండో విడత అనమాట పని అయితే మనకి.
అవును, అగ్గి వచ్చేసింది. ఈ వీడియోలు ఎంత అయిపోతుందండి. ఇక మనం ఏదైనా ఉందంటే అది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా కూర ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.